ఈ రోజు విశాఖ టీడీపీ పార్టీ ఆఫీసులో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన టీడీపీ నేత సీతాం రాజు సుధాకర్ ఆయన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటాము అని అన్నారు.
ఇప్పుడు మన అందరం ఈ ముఖాముఖిగా లబ్ధిదారులు ఇక్కడే ఉన్నారు. మన ఈ డిఎస్సి వాళ్ళు కానీ వాళ్ళతో కూడా మీకు పరిచయం చేస్తాం. ఈ డిఎస్సి తాలూకా చదువుకున్న పిల్లలు కానీ, బీఈడి ల్యాండ్ టైట్నింగ్ వీళ్ళు కానీ మీ అందరికీ కూడా ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తాం.
నిన్న సీఎం గారు మాట్లాడుతూ ఆ బ్యాగుల మీద జగన్ గారి ఫోటో ఉన్నా కూడా వాటిని ఎక్కడ దుర్వినియోగం చేయకండి, ఇచ్చేయండి అనేటువంటి ఆదేశాలు ఇచ్చారు.
అంటే మాది ఈగోతో కూడిన ప్రభుత్వం కాదు మాది. ఎందుకంటే పని జరగాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టాలి. విచ్చలవిడితనంతో చేసి ఈగో పెట్టుకుని వారెవరిదో ఫోటో ఉంది కదా దాన్ని తీసి వృధా చేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వానికి. అంత ఈగో ఈ ముఖ్యమంత్రి గారు అప్పుడు నాలుగోసారి పాలించడం, ఈయనకి తెలుసు మొత్తం అంతా డబ్బు ఎలా వస్తుంది, ఎంత కష్టపడితే పేద ప్రజల ట్యాక్సుల ద్వారా సామాన్య మానవుడు, రిచ్ పీపుల్, బిలో పావర్టీ అందరూ ట్యాక్సులు కట్టే ధనంతో మనం ఇవన్నీ కొంటున్నాం, నా డబ్బుతో కొంటలేదు అనేది ఆయన పూర్తిగా తెలుసు. అందువల్ల ప్రతి వస్తువుని సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఈగోతో కూడిన ప్రభుత్వం కాదు ఇది, చాలా డెమోక్రటిక్ గా పాలించే ప్రభుత్వం కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నారు. వచ్చి రాగానే ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసిపోయాడు ఆయన లాస్ట్ 1 ఇయర్ నుంచి. అందుకని అమ్మవాళ్ళు వగేరా వగేరా అన్ని వాయిదాలు వేసాడు జూన్కి జూలైకి. అసలు కాంట్రాక్టర్లకి అయితే విచ్చలవిడిగా లాస్ట్ 2-3 నెలలు అయితే పంచి పెట్టాడు. ఏంటంటే దివాలా తీసేసి వెళ్ళిపోదాం, వెళ్ళిపోతే వచ్చే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనే రీతిలో అతను పాలన సాగించాడు. ఖచ్చితంగా మేము ఆ కేవీ సత్యనారాయణ ఆ ఫైనాన్స్ చేసిన ఆయన కానీ, రావత్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం విచారిస్తుంది. వాళ్ళు ఏమేమి అవకతవకలు పడ్డారు, ఎవరు ఆదేశానుసారం ఇష్టారీతిగా సీనియర్టీ ఉన్న బిల్లుల్ని కాకుండా కాల పరిమితి తక్కువ ఉండి డ్యూలు ఉన్న బిల్లుని ఎందుకు క్లియర్ చేశారనే దాని మీద ఖచ్చితంగా విచారణ అయితే జరుగుతుంది. సో ఆ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం కానీ చేశారు, దాన్ని పునరుద్ధరించడానికి నిన్న ఒక సంతకం చేశారు ముఖ్యమంత్రి వారిలో. మరియు ఈ యొక్క స్కిల్ సెన్సస్ అనే దాని మీద కూడా సంతకం చేశారు. పెన్షన్స్ పేద ప్రజలు సుమారుగా 60 లక్షల మంది పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా నిన్న జీవో కూడా రిలీజ్ అయిపోయింది. మిగతా అయితే కేబినెట్ లో పెట్టాలి నాకు తెలిసి, ల్యాండ్ టైట్నింగ్ యాక్ట్ ఇవన్నీ.
పెన్షన్స్ అయితే నిన్నే జీవో రిలీజ్ చేసి ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ కి 3,000 to 4,000, disable people కి 5,000, ఇలా ఒకరికి బాగా ఈ మార్కులు వేస్తూ ఉండేవాడు. నీకు టికెట్ ఇస్తాను, నీకు ఇవ్వను, నీకు బాగుంది, నీకు బాగోలేదు, గ్రాఫ్లు ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టి గ్రాఫులు చేసేవాడు. అలాంటి మీటింగులకు కూడా ఎమ్మెల్సీని ఇన్వాల్వ్ చేసేవాడు కాదు. ఏ మీటింగ్కి ఎమ్మెల్సీ లేదు. నాకు తెలిసి కొంతమంది ఎమ్మెల్సీలు అయితే ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డిని చూశారు నిన్న. ఎందుకంటే ఆ ఎమ్మెల్సీలు పారిపోతారని, మనం ఇంకా అధికారంలోకి వచ్చేస్తాం, 40% ఉంది అంటే వాళ్ళు పారిపోకుండా వాళ్ళని హిప్నటిజం చేస్తున్నాడు, మోటివేట్ చేస్తున్నాడు అనమాట. మనకేంటంటే మనకు అధికారం దగ్గరలోనే ఉంది, నాకు వయసు ఉంది, పాదయాత్ర చేయగలుగుతాను, ఓపిక ఉంది, వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. ఏమైనా శుభమాన్ని మనం ప్రమాణ స్వీకారం చేసి కార్యక్రమాలు అమలు చేస్తుంటే వాళ్ళు ఇది అమలు చేయలేరు, అది అమలు చేయలేరు, మనకి ఛాన్స్ 15,000 ఇలా రకరకాలుగా డిస్క్రిమినేషన్ ఇచ్చి మొత్తం అంతా ఒక ప్రొఫార్మాలో జీవోలో మళ్ళీ ఏమి కన్ఫ్యూజ్ లేకుండా జీవో రూపంలో ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఎంత లబ్ధి అనేది క్లియర్గా చేసి నేను జీవో రిలీజ్ చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని మీద ఆ టైటిల్ మనకి ఎంత ఇబ్బంది అవుతుందో అనే దాని మీద ఆ జీవోని ఉపసంహరించుకున్నట్టుగా నోట్ ఫైల్ నిన్న సైన్ చేశారు. బహుశా కేబినెట్ లో పెట్టి దాన్ని 18వ తారీఖు దానికి నిన్న అంకురార్పణ చేశారు. 18న 19న ఎప్పుడు కేబినెట్ ఉంటుందో అప్పుడు కేబినెట్, తర్వాత అసెంబ్లీలో కూడా దాన్ని ప్రవేశపెట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ ని పూర్తిగా జీరో చేస్తారు. ఆ జీరో.